అందరికీ నమస్తే, welcome to M R media Telangana. Telangana రాష్ట్రం ఏర్పడ్డదే నీళ్లు, నిధులు, నియామకాల మీద, రైట్? ఆ నీళ్లను దోసుకొని పోతా ఉన్నారు ఆంధ్ర వాళ్ళు. పోతిరెడ్డిపాడుతోని ఏ విధంగానైతే నీళ్లు దొబ్బుకొని పోయినరు, ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టుతోని గోదావరి జలాలను ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మోడీ, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కలిసికట్టుగా కట్టగట్టుకొని కనీసం రేవంత్ రెడ్డి దీన్ని ఆపిన ప్రయత్నం చేస్తలేరు. ఈ అంశాల మీద మనతో మాట్లాడడానికి బీసీ కమిషన్ మాజీ సభ్యులు ఉపేందర్ అన్న ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, ఏ విధంగా చూస్తా ఉన్నారన్న బనకచర్ల ప్రాజెక్టును?
నమస్తే. ఇది banakacherla project అనేది వాళ్ళు ఒక కుట్రతోటి చాలా అడ్వాన్స్డ్గా, అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ పోతిరెడ్డిపాడుని పెట్టుకున్న తర్వాత నీళ్ళని ఎట్లా వరద జలాల పేరుతోటి మిగిలిన జలాలని తీసుకుపోతాము అని చెప్పేసి ఆ రోజు చెప్పి రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో పెద్ద ఎత్తున జలదోపిడికి తెరదీశారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు మన తెలంగాణ ఈ నీళ్ళ సోయిన వారు, తెలంగాణ రైట్స్ గురించి మాట్లాడేవారంతా కూడా ఆ రోజు మాట్లాడారు.
ఉమ్.
అయినా కూడా పవర్ వాళ్ళ చేతిలో ఉన్నది కాబట్టి సీదాగా వాళ్ళు ఆ నీళ్ళని మొత్తం కూడా తీసుకుపోయి తెలంగాణకు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఏమైంది, చంద్రబాబు నాయుడు గారు రెండు రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత ఇప్పుడు ఆయన భారతీయ జనతా పార్టీ తోటి ఎన్డీఏలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అక్కడ తనకు ఉన్నటువంటి పవర్ను ఉపయోగించి ఇప్పుడు బనకచర్ల ఈ గోదావరి నీళ్ళు సీదా పోలవరం నుంచి బనకచర్లకు తీసుకుపోవాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
దానికి ఈ టెండర్లు పిలవనికి ఎనభై వేల కోట్ల రూపాయల ఈ టెండర్లను పిలిచి త్వరగా దీన్ని కంప్లీట్ చేయాలని section three state reorganisation act ప్రకారం ఏం చెప్తున్నది అంటే అన్ని అనుమతులు ఉండాలి కొత్త ప్రాజెక్టులు కట్ కడితే.
ఉమ్. ఉమ్.
కొత్త ప్రాజెక్టులు కట్టినప్పుడు మనకి సిడబ్ల్యూసి పర్మిషన్ కానీ, ఎపెక్స్ కౌన్సిల్ పర్మిషన్ కానీ, మిగతా వేరే డిపార్ట్మెంట్లకు సంబంధించిన అన్నీ కూడా ఉండాలి. అవి ఉన్న తర్వాతనే ప్రాజెక్టులు కట్టాలి.
ఉమ్.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి అనుమతులు లేకుండా దీన్ని తెర మీదకి తీసుకొచ్చాడు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ దీన్ని తెర మీద తీసుకొచ్చి ఏమంటున్నాడు, అటు భారతీయ జనతా పార్టీని ఒప్పించడం కొరకు ఇంటర్ ఇంటర్ రివర్ లింక్స్ అని చెప్పి గతంలో ఉన్నటువంటి ఈ గోదావరి కావేరీ లింక్ వాళ్ళు అంతకుముందు ఏదో వాజ్పేయి గవర్నమెంట్లు చేసిన ప్రయత్నం ఏదైతే ఉన్నదో దాన్ని ముందుకు తీసుకొచ్చేసి తన పైసలు ఖర్చు పెట్టకుండా తను ఒక పది పై టెన్ పర్సెంట్ డబ్బులు ఖర్చు పెట్టి మిగతా నైంటీ పర్సెంట్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం పెట్టే విధంగా, మళ్ళీ ఈ డబ్బులు కూడా మళ్ళీ వీళ్ళు అప్పులు తెచ్చుకునే విధంగా, ఎఫ్ఆర్బిఎం పరిధిని దాటి మీరు అప్పులు తెచ్చుకునే విధంగా అన్నీ కొన్ని వారికి ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇప్పుడు ఈ నీళ్ళని నేరుగా పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజీ, ప్రకాశం నుంచి బొల్లంపల్లి, బొల్లంపల్లి నుంచి బనకచర్ల, బనకచర్ల నుంచి సోమశిల కావచ్చు, కండలేరు కావచ్చు, మరి పెన్గంగా కావచ్చు, బ్రహ్మంగారి సాగర్ కావచ్చు, కండలేరు కావచ్చు, ఇవన్నీ అక్కడైతే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి ఈ నీళ్ళని మొత్తం కూడా మళ్ళీ కృష్ణాకు అనుసంధానం చేసి ఆ కృష్ణా నుంచి కృష్ణా నుంచి నీళ్ళు తీసుకోపోవచ్చు, ఇప్పుడు గోదావరి నుంచి నీళ్ళు తీసుకోపోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి రెండు రకాలుగా జలదోపిడికి చంద్రబాబు నాయుడు కుట్రలు చేస్తా ఉన్నాడు.
ఒక రకంగా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు. దీన్ని ఆపాలి, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉన్నది, ఈ నీళ్ల దోపిడీని ఆపాలి, ఈ banakacherla ప్రాజెక్టును వ్యతిరేకించాలి. అప్పుడు ఎప్పుడో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక మాట అన్నారు, మేము banakacherla ప్రాజెక్టును వ్యతిరేకిస్తున్నామని. అంతే, అక్కడనే ఆగింది ఆ మాట, ముందడికి సాగలే. వీళ్ళు వ్యతిరేకించకపోవడానికి కారణాలు ఏముంటాయి అంటారు?
ఇప్పుడు గతంలో మనం చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు బాబ్లీ నుంచి రెండు టీఎంసీల నీళ్లు రావట్లేదు, వాళ్ళు మనకి నష్టం జరుగుతుందని పెద్ద ఎత్తున పోరాటం చేసిండు చంద్రబాబు నాయుడు. ఆ కాలంలో దేవేంద్ర రెడ్డి, దేవేందర్ గౌడ్ వీళ్ళందరూ కూడా మనం చూసాం, మనం చిన్నపిల్లలు ఉంటే అప్పుడు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, అదే చంద్రబాబు నాయుడు రెండు వందల టీఎంసీల నీళ్లు తీసుకుపోవటానికి కుట్ర చేస్తూ ఉన్నాడు. రెండు టీఎంసీల నీళ్ళ కోసమే అంత పెద్ద ఉద్యమం చేసినప్పుడు రెండు వందల నీళ్లు without having any permission from the authorities concern whatever, ఎందుకు మరి వీళ్ళు ఈ ఈ ముఖ్యమంత్రి గారు దీని మీద నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నాడు? గతంలో నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి సంఖలో ఉండి నువ్వు తెలంగాణకు అన్యాయం జరిగే విధంగా ఆ రోజు మాట్లాడకుండా ఉద్యమాలను ఇబ్బంది పెట్టుకుంటూ తుపాకులు పెట్టుకుంటూ తిరిగావు. సరే, ఆ రోజు అంటే ఒడిసిపోని కథ, ఎందుకంటే ఆయన పార్టీలు ఉన్నావు, ఆయన ఫిలాసఫీలు ఉన్నావు, నీ సార్ ఆయన, నీ గురువు ఆయన, ఆయన ఉప్పు తింటున్నావు, ఆయన పప్పు తింటున్నావు కాబట్టి మాట్లాడలేదు అనుకుందాం. కానీ ఈరోజు నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినావు, తెలంగాణ ప్రజలు నీకు అధికారం ఇచ్చిర్రు, నీకు అన్ని రైట్స్ ఉన్నాయి. అంటే ఈ ప్రజల ప్రయోజనాలు కూడా నువ్వు ఇప్పుడు కూడా కాపాడకపోతే నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోతావు కదా. అదే అంటున్నాం మేము. ఏమంటున్నాం అంటే ఇమీడియట్లీ అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయి, దీని మీద అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి వెంటనే నువ్వు ఢిల్లీకి తీసుకపో. నువ్వు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయవు, అపెక్స్ కౌన్సిల్కి లెటర్ పెట్టావు ఒక ముఖ్యమంత్రిగా ఉండి. ఓ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు అపెక్స్ కౌన్సిల్కి లెటర్ రాయి, ఈ బనకచర్లకి పర్మిషన్ లేకుండా ఎట్లా కడతారు వీళ్ళు, దీని ప్రకారం సెక్షన్ త్రీ ప్రకారం ఇవన్నీ అవసరం ఉన్నాయి కదా అని చెప్పేసి నువ్వు అటు లెటరు పెట్టావు, ఇక్కడ అఖిలపక్ష సమావేశం పెట్టావు, ఒక ధర్నా చేయవు. మరి ఎట్లా నువ్వు ఈ రకంగా అంటే మీరు ఆ ఆంధ్ర ప్ర ప్రాంత ప్రయోజనాల కొరకు లేకపోతే గురువుకి మీరు ఏమైనా గురుదక్షిణ ఇచ్చే విధంగానా, మరి దేనికోసం మీరు ఈ పెదవులు మూసుకుంటారు? ఎందుకు ఈ తెలంగాణకు అన్యాయం జరుగుతుంది? తెలంగాణ సమాజం నీళ్ళ కోసమే ఉద్యమాలు చేసిర్రు. తెలంగాణలో వేలాది మంది రైతులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఇలా ఉరి వేసుకొని చచ్చిపోయారు, మందు తాగి చచ్చిపోయారు, కరెంటు షాక్ కొట్టి చచ్చిపోయారు. తెలంగాణ రైతాంగం ఉద్యమం వచ్చిందే నీళ్ళ కోసం, నిధుల కోసం, నియామకాల కోసం కదా. అందులో ప్రధానమైన సమస్యనే నీళ్లు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాల పరిపాలన జరిగింది. గతంలో మనం అనేక ప్రాజెక్టులు కట్టుకున్నాం, అంత ఇంత అభివృద్ధిలోకి వచ్చినాం మన మన గవర్నమెంట్లో. సరే, నువ్వు చేసే పని ఏముంది? అన్ నువ్వు కనీసం పోతున్న నీళ్ళను కూడా మనకు ఉన్నటువంటి పర్సంటేజీ నీళ్లు మన మహబూబ్ నగర్లో మన ఈ కృష్ణా బేసిన్లో రావాల్సినంత వాటా ముప్పై నాలుగు పర్సెంట్ మనకు రావాల్సి ఉంటే ఇరవై ఏడు పర్సెంటే వాడితిరి మీరు. ఇంకా ఏడు పర్సెంట్ అంటే నీ దగ్గర దగ్గర అరవై ఐదు టీఎంసీల నీళ్లు మీరు వాడకపోతే వాళ్ళు తీసుకుపోయిరి. మనకాడికి వస్తే క్రాప్ హాలిడేస్ అని చెప్పి చెప్పాడు. మనకేమో క్రాప్ హాలిడేస్ అయింది, వాటర్కేమో క్రాప్ ఫుల్గా పండే పరిస్థితులు చేశాడు. అంటే ఇక్కడ కృష్ణా బేసిన్లో నీళ్ళు పోతున్నా సప్పుడు చేయవు, అటు గోదావరి బేసిన్లో నీళ్ళు పోతున్నా సప్పుడు చేయవు, ప్రాజెక్టులు కడుతున్నా సప్పుడు చేయవు.
banakacherla ప్రాజెక్టుకి ఏపీకి గేమ్ గేమ్ చేంజరు, తెలంగాణకు డేంజర్. ఈ అంశం మీద ఏం చెప్తారన్న మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
అందుకే నేను నేనేమంటున్నా, రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, లేకపోతే తెలంగాణ ఈ ఈ మంత్రులు కానీ, తెలంగాణ నాయకులు కానీ, దయచేసి మీరు ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించమని మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ విస్తృత ప్రయోజనాల, ప్రజా ప్రయోజనాల కొరకు ఇలా అనేక మంది బిడ్డలు బలిదానాలు చేశారు. పన్నెండు వందల మంది ఆత్మత్యాగాలు జరిగిపోయినాయి. నాలుగు ఆ రోజు నాలుగు కోట్ల మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మనం తెలంగాణ కావాలని కోరుకున్నాం. కేసీఆర్ అనే వ్యక్తి చావు నోట్ల తలకాయ పెట్టాడు ఆ రోజు. ఇంకొక గంట లేట్ అయితే కేసీఆర్ చచ్చిపోయే వ్యక్తి. అట్లాంటి పరిస్థితుల్లో భావోద్వేగాల మధ్యలో కదా మనం సంపాదించుకున్న తెలంగాణ. వచ్చిన తెలంగాణలో ఇవాళ ఒక కాళేశ్వరం పడితే నలభై లక్షల ఎకరాల భూమి సేద్యంలోకి వచ్చింది. ఇవాళ నువ్వు ఆ గోదావరి నీళ్ళని ఇవాళ నువ్వు మేడిగడ్డ, ఇవాళ మీరు ఒక మేడిగడ్డ ఆగమైందని చెప్పి కేసీఆర్ గారి మీదనో లేకపోతే బీఆర్ఎస్ మీదనో రాజకీయాల కోసమో, రాజకీయాల మీద బురద చల్లటం కోసమో, లేదా మీరేదో ఇంకా లబ్ధి పొందాలనే కార్యక్రమంలో మేడిగడ్డను కనుక మీరు చంపేస్తే, మేడిగడ్డ కనుక చంపేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ల నుంచి నేరుగా వచ్చే నీళ్లు సీదా నీకు పోలవరంలోకి పోతాయి.
అవును
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దృష్టి అంతా కూడా దీని మీదనే ఉన్నది. ఈ ప్రాణహిత చేవెళ్ళ అనే దాంట్లో మనకు వచ్చే నీళ్లు, ప్రాణహిత నుంచి వచ్చే నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్లు మనకి అది జీవనది. జీవనది అంటే మూడు వందల అరవై రోజులు నీళ్ళు వస్తూనే ఉంటాయి.
అవును
కాబట్టి ఇప్పుడు మేడిగడ్డ ఖరాబ్ అయిందని చెప్పేసి కనుక నువ్వు నీళ్లు మేడిగడ్డను ఆపకుండా నువ్వు అటు పైకి పోతే ఏమవుతుంది? మేడిగడ్డ నుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా సీదా పోలవరంలోకి వెళ్తాయి.
అవును
గోదావరిలో మళ్ళీ ఈయన ఏమంటుండు, మిగులు జలాలు అంటుండు. మిగులు జలాలు అనే ముచ్చట ఎక్కడ కూడా లేదు మనకి. నికర జలాలు మాత్రమే ఉన్నది, మిగులు జలాలు అనేది లేదు. ఇప్పుడు మిగులు జలాలు అనే పదం లేదు. సెక్షన్ ఇది ఈ డిపా ఈ సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన పర్మిషన్లు లేవు. ఏ రకంగా చూసినా కూడా ఇవాళ వారు కేవలం ఆ ప్రాణహిత నుంచి వచ్చే నీళ్ళని ఎట్లా కొట్టుకోపోవాలనే దాని మీదనే ఇలా సీదా నీకు పోలవరం పోయినాక పోలవరం నుంచి ఆయన ప్రకాశంకి వేస్తాడు, ప్రకాశం నుంచి బొల్లంపల్లికి వేస్తాడు, అక్కడి నుంచి బనకచర్లకి వేస్తాడు. అంటే మన తెలంగాణ నుంచి పోయే నీళ్ళని సీదాగా ఆంధ్రాకి తీసుకుపోయి ఆంధ్ర నుంచి మళ్ళీ అటు కావేరికో తమిళనాడు తెలుగు గంగా అనో చెప్పేసో లేకపోతే ఏదో ఒక కార్యక్రమాలు చేయడానికి తెరదీసిండు.
తమిళనాడుకు పంపేస్తారు.
ఆ రోజు మనకి ఇక్కడ మధ్యలోనే అంతకుముందు గతంలో కనుక మనకి ఒక ప్రాజెక్ట్ ఉండే ఇక్కడ, ఆ ప్రాజెక్టు ద్వారా అయితే అయితే మనకు చక్కగా నేరుగా ఇక్కడ నుంచి నాగార్జున సాగర్లకు వచ్చేది. అది అది ఇచ్చంపల్లి దగ్గర అనుకుంటా, ఇచ్చంపల్లి దగ్గర ఆ ప్రాజెక్ట్ పేరు. ఆ ప్రాజెక్ట్ని కనుక కంప్లీట్ చేస్తే మనం నాగార్జున సాగర్లోకి వస్తే నాగార్జున సాగర్ నుంచి ఆంధ్రాకు వెళ్తాయి నీళ్ళు. అప్పుడు మన ప్రభుత్వం అడిగింది ఏంటంటే యాభై శాతం నీళ్లు మాకు ఇవ్వాలి, మిగతా యాభై శాతం తీసుకపోండి వేరే రాష్ట్రాలకు అని చెప్పారు. దానికి ఒప్పుకోలే. ఇప్పుడు ఇక్కడి నుంచి పోతే ఇది ఈ యాభై శాతం నీళ్ళు ఇవ్వాల్సి వస్తుందని ఇప్పుడు వంద శాతం నీళ్ళకి టెండర్ పెట్టనీకి చంద్రబాబు నాయుడు కుట్రలు చేసింది. కాబట్టి నేను ఏమంటున్నా, తెలంగాణ సమాజం మేలుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ ఉన్నది.
అవును.
ఇవాళ మీరు ఈ టెండర్లను ఆపే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు? ఇక్కడ కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు కానీ ఇవాళ ఎనభై వేల కోట్లతోటి వాళ్ళు టెండర్లకు పోతుంటే ఈ టెండర్లని ఆపనీకి ఎందుకు మీరు ప్రయత్నం చేయట్లేదు? అపెక్స్ కౌన్సిల్కి ఇక్కడ పర్మిషన్ లేకుండా ప్రాజెక్ట్ ఎట్ట కడతారని చెప్పి మీరు లెటర్ పెట్టట్లేదు. అదే సిడబ్ల్యూసికి మీరు ఎందుకు లెటర్ ఇవ్వట్లేదు? లేకపోతే ఉద్యమ కార్యాచరణ ఎందుకు చేయట్లేదు? అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, మంత్రులు వీళ్ళు సైలెంట్గా ఉంటారు. అటు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మేము పరిపాలన చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కానీ ఎనిమిది మంది ఎంపీలు కానీ ఇద్దరు కేంద్ర మంత్రులు కానీ, అంటే ఈ ప్రజా ప్రయోజనాలు, ఈ తెలంగాణ ప్రయోజనాల విషయంలో వాళ్ళు ఎప్పుడు కూడా ఒక ఉద్యమాన్ని స్వీకర స్వీకారం చుట్టిన విషయం కానీ, లేకపోతే కేంద్ర ప్రభుత్వంతో మీరు అక్కడ ఉన్నటువంటి సంప్రదింపులు జరిపి ఉత్తర ప్రత్యుత్తర ద్వారా కానీ మీ ఉన్న అధికారం ద్వారా ఇలా ఈయన ఏం మాట్లాడిండు మొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ, కిషన్ రెడ్డి ఈ ముఖ్యమంత్రి కనుక మేమిద్దరం కలిస్తే పెద్ద అభివృద్ధిని సాధిస్తాం, ఎంతవరకైనా తీసుకుపోతాం, మేము భూతల స్వర్గాన్ని చూపిస్తాము అని చెప్పేసిండు, వైకుంఠాన్ని కిందికి తీసుకొస్తామని చెప్పిండు ఏదో మీటింగ్లో, ఒక పుస్తక ఓపెనింగ్లో.
అవును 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 అవును.
నేను ఏమంటున్నా, అయ్యా మీరిద్దరు కలవండి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా కే కేంద్ర మంత్రి ఉన్న కిషన్ రెడ్డి గారు కలవండి.
కిషన్ రెడ్డి గారు.
చంద్రబాబు నాయుడు గారు ఇంత యథేచ్ఛగా ఇంత స్వేచ్ఛగా ఇదంతా కూడా అపెక్స్ కౌన్సిల్ విషయంలో పర్మిషన్లు లేకుండా, సిడబ్ల్యూసి పర్మిషన్ లేకుండా, సెక్షన్ త్రీలో కావాల్సినవన్నీ కూడా అమలు చేయకుండా నువ్వు డైరెక్ట్ నువ్వు ఒక ప్రాజెక్ట్ను కడుతున్నావు అంటే ఇవంతా కూడా నీకు వ్యతిరేకం. ఇట్లాంటివి ఇల్లీగల్గా పోతున్నాయి కాబట్టి ఇవన్నీ ఒక పక్కన చేసుకుంటే సుప్రీంకోర్టుకు పోవాలి, సుప్రీంకోర్టుకు కూడా పోవచ్చు. ఇలా కిషన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో కూడా పోవచ్చు, సిడబ్ల్యూసీ ముందు పోవచ్చు, అపెక్స్ కౌన్సిల్ ముందుకు పోవచ్చు, ఉద్యమాలు స్వీకారం చేయొచ్చు, అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయవచ్చు, అఖిల అఖిలపక్ష సమావేశం అందరు కలిసి ఢిల్లీకి పోవచ్చు, ఢిల్లీలో కేంద్ర జల జలవనరుల శాఖ మంత్రిని కలవచ్చు, అక్కడ సిడబ్ల్యూసీని కలిసి వీళ్ళందరినీ కలవచ్చు కదా.
ఓకే.
అంటే మీరు ఏది ఎడిపోయినా ఏం లేదు, ఓట్లు మాత్రం కావాలి. ఓట్లు ఎప్పుడు మాత్రం డబుల్ ఇంజన్ సర్కారు, డబుల్ ఇంజన్ సర్కారు వల్లనే తెలంగాణ అభివృద్ధి అవుతుందని చెప్పి చెప్పుకుంటూ వస్తారు. ఎట్లా నువ్వు ఏ ముఖం పెట్టుకొని వస్తావు? నువ్వు ప్రజా ప్రయోజనాలు ఇక్కడ తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే తెలంగాణ యొక్క నీరు మనకు రావాల్సిన న్యాయమైన వాటా, పరివాహక ప్రాంతం మనది, నీళ్లు మనకు రావాలి. తొమ్మిది వందల అరవై తొమ్మిది టీఎంసీలు గోదావరిలో మనకు రావాల్సిన నీళ్ళని అప్పనంగా కొట్టుకపోతున్నాడు. ఇలా రెండు టీఎంసీలని డిపిఆర్లో చెప్తున్నాడు. దాంట్లో ఏం చెప్పినాడు, భవిష్యత్తులో మూడు టీఎంసీలు తరలించకపోయే విధంగా డిపిఆర్ సబ్మిట్ చేసిండు కేంద్రానికి. ఇదే చంద్రబాబు నాయుడు. అంటే రోజు నాలుగు టీఎంసీల నీళ్లు పోతే ఇంకా మనకు మిగిలేది ఏముంది? కాబట్టి నేను ఏమంటున్నా, ఆ ప్రాణహిత చే ప్రాణహిత నుంచి వచ్చే నీళ్ళని దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అంటే మేడిగడ్డని రిపేర్ చేయాల్సినటువంటి బాధ్యత ఫస్ట్ ఉన్నది.
ఓకే.
నువ్వు మేడిగడ్డని రిపేర్ చేయ ముందల ఆ నీళ్ళని ఆపు. ఆ నీళ్ళని ఆపి నువ్వు గతంలో మన ప్రభుత్వం ఏ రకంగా ఇచ్చిందో ఆ రకంగా నువ్వు చెరువులు నింపు, కుంటలు నింపు, వాగులు నింపు, ఎత్తి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు నింపకుండా, ఇవన్నీ చేయకుండా కేవలం రాజకీయమే పరమావధి అనుకొని ప్రతిపక్షాలను అడిగినందుకు, ప్రశ్నించినందుకు కేసులు పెడతాని, నోటీసులు ఇస్తాని, మళ్ళీ నిన్న మన రామన్నకు నోటీసులు అంటుండు.
ఓకే.
అంటే నువ్వు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా ప్రజల దృష్టిని మరలించడం కొరకు అధికారాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఈ రకంగా ఈ ఏజెన్సీలు ఏవైతే ఉంటాయో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలని వాడుకొని ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టుకుంటూ ప్రజల దృష్టిని మరల్చుకుంటూ ఎంతకాలం కాలం గడుపుతారు అంటున్నా. దీనివల్ల ప్రజలకి నష్టం జరుగుతుంది. చివరిగా నీ రాజకీయం చేయటానికి నీ సీటు కొరం, నీ ఓట్ల కొరకో నీ కొరకో నువ్వు చేస్తావేమో కానీ అంతిమంగా దీంట్లో నష్టపోయేది తెలంగాణలో కోటాను కోట్ల ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్న సబ్జెక్టు నీళ్ళ సబ్జెక్ట్ అనేది.
ఓకే.
కాబట్టి నేను మంత్రులారా, దాంట్లో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులారా, తెలంగాణ సోయి ఉన్న నాయకులారా, మీరందరూ ఒకసారి లేచి కూర్చోండి. చంద్రబాబు నాయుడిని ఎట్లా ఎదుర్కోవాలి? చంద్రబాబు నాయుడు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఆయన లేకపోతే ఆ ప్రభుత్వం లేని పడిపోయే విధంగా ఆయన ఏదైనా చేయగలే పరిస్థితిలో బలం సంపాదించున్నాడు. మరి నువ్వు అదే బల్లె చదువుకొని వచ్చిన అంటున్నావు, అదే బడిలో స్టూడెంట్ అంటున్నావు ఒక పక్కన. మరి అదే బడి స్టూడెంట్ అయితే నువ్వు అదే బడిలో నీ గురువుల కాడిపోయి నువ్వు ఎట్లా మాట్లాడుతావో మాట్లాడు, ఏం చేస్తారో చేయండి.
ఓకే అండి.
కానీ అంతిమంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క మనుగడ కోసం మీరు పాటుపడకుండా రాజకీయాలు చేస్తే మాత్రం రేపు రాబోయే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ వచ్చినా కూడా తెలంగాణ ప్రజలు మేల్కొని ఉన్నారు. అంతిమంగా మీ పార్టీని ప్రజల ప్రజా కోర్టులో నిలదీసి కడిగి ఆరేయటానికి ఉతకనీకి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం.
ఓకే.